అసలు సంఘము యొక్క సాదృశ్యం ఏమిటి? సంఘములో ఉన్నటువంటి ఆశీర్వాదం ఏమిటి? సంఘం అనగా ఏమిటి? అందరూ మీరు నా వైపు చూడండి అమ్మా. సంఘం అంటే ఏంటిది అనుకుంటున్నారు అసలు మీరు? ఇప్పుడు మనం ఆరాధిస్తున్న సంఘం అంటే మీరు ఏమనుకుంటున్నారు? సంఘం కొరకు మీకు తెలియాలి, సంఘం కొరకు మీకు తెలియాలి. 5వ అధ్యాయము ఆదికాండంకి వెళ్తాం. ఆదికాండం 2:21 చదువు, 21 నుంచి 23 వరకు చదువు. ఆదికాండం 2వ అధ్యాయం 21 నుంచి 23 వరకు చదువు.
అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలగజేసి అతడు నిద్రించుచున్నప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒకదానిని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చివేసెను.
ఎస్ ఎస్ అవును.
తర్వాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదామునొద్దకు తీసుకుని వచ్చెను.
ఎస్
అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసంలో మాంసము, ఇది నరులలో నుండి తీయబడిన గనుక నారి అనబడును. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరం అయ్యుందురు.
ఎస్. ఇప్పుడు ఆదాములో నుండి అవ్వ వచ్చింది. అవ్వ దగ్గరికి వచ్చి ఆదాము అంటున్నాడు, ఇది నరుల్లో నుండి తీయబడ్డది కనుక ఈమె పేరు నారి అనబడును. ఇప్పుడు ఆదాములో నుండి వచ్చిన ప్రక్కటెముక అవ్వగా మార్చబడ్డది, అవ్వగా మార్చబడ్డది. ఇప్పుడు వారిద్దరు ఏక శరీరము, అంటే ఒక శరీరముగా మారిపోయారు. ఇప్పుడు మనం చదువుకునే ఎఫెసీయులకు రాసిన పత్రికలో అక్కడ మనకు 5వ అధ్యాయం 31, 31, 31, 32 వచనంలో, ఈ మర్మము గొప్పది, నేను క్రీస్తును గూర్చి సంఘమును గూర్చి చెప్పుచున్నాను. మీరు ఒక మాట ఇక్కడ గమనించండి బిడ్డలారా. యేసు ప్రభు సిలువకు వేసినప్పుడు తలకు ముళ్ళ కిరీటం పెట్టారు, పక్కలో చేతులకు మేకులు కొట్టారు, కాళ్ళకు మేకులు కొట్టారు. ఆయన చివరిగా ప్రాణం పోయిందా లేదా అని తెలుసుకునేందుకు ఆయన సైనికుడు, అంటే ఆ చేతి కింద ఉన్నటువంటి ఆ సిలువ దగ్గర ఉన్నటువంటి సైనికుడు తన దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క కర్రను తీసుకొని ఆయన పక్కకు పొడిచాడు. పొడిచినప్పుడు ఆ పక్కలో నుండి నీరు రక్తము ప్రవహించింది. నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఆదాము ప్రక్కటెముక అవ్వ, క్రీస్తు ప్రక్కటెముక సంఘము. క్రీస్తు ప్రక్కటెముక సంఘము. ఏ ఆదాము యొక్క ప్రక్కటెముక అవ్వ అయితే క్రీస్తు ప్రక్కటెముక సంఘము. సంఘం అంటే ఎవరో కాదు, ఆయనలో నుండి వచ్చింది. ఎవరిలో నుండి వచ్చింది సంఘము? యేసు క్రీస్తులో నుండి వచ్చింది. ఒక మానవుని ద్వారా ఈ భూమి మీద క్రైస్తత్వం స్థాపించబడలేదు. ఒక మానవుని ద్వారా ఈ ప్రపంచంలో ఉన్న సంఘాలు ఈ రోజు కట్టబడలేదు. ఒక మానవుని యొక్క ఆలోచన ద్వారా ఈ భూమి మీద సార్వత్రిక సంఘము నడిపించబడటం లేదు. అది పెంతెకోస్తు సంఘమైనా, అది హెబ్రోను సంఘమైనా, అది మరొక పరిశుద్ధత కలిగిన సంఘమైనా, ఆ సంఘాలన్నీ కూడా క్రీస్తులో నుండి వచ్చాయి. ఆయన పక్కటెముక సంఘము.
ఎముక ఏ కలర్ ఉంటుందంటే తెల్లగా ఉంటుంది. సంఘము పరిశుద్ధంగా ఉండాలి. తెలుపు పరిశుద్ధతను సూచిస్తుంది. ఇప్పుడు యేసయ్య ప్రక్కటెముకలో నుండి వచ్చింది సంఘము. అంటే ఈ సంఘము నీది నాది కాదు, సాక్షాత్తు క్రీస్తుదే. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుగురించి ఈ సంఘము కొరకు ఆయన ఏం చేశాడు అంటే తన్ను తాను అప్పగించుకున్నాడని మనం ఇంతకుముందుకు వచనంలో చదువుకున్నాం. అపోస్తుల కార్యం 20:28 ఏముంటుందో తెలుసా? ఆయన తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘము అని ఉంటది. యేసయ్య ఈ సంఘాన్ని తన స్వరక్తం ఇచ్చి సంపాదించాడు. కొలస్సీలకు రాసిన పత్రిక 1:18 చదువు. అయిపోతే ముగించేస్తాను, ఒక మాట చెప్పి ముగించేస్తాను. కొలస్సీలకు రాసిన పత్రిక 1:18 చదువు.
సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు.
అమ్మా వింటుర్రా? సంఘం అనే ఈ శరీరానికి శిరస్సు ఎవరు? ఎవరు? మీరు అందరూ అనాలి. ఈ సంఘం అనే శరీరానికి శిరస్సు ఎవరు? ప్రభు అయిన యేసు క్రీస్తుల వారు. శిరస్సు అంటే అర్థం ఏంటి తెలుసా? తలలో నుండే సమస్త బాడీకి సప్లై అవుతుంది. మనకు ఆలోచనలు ఇక్కడనే పుడతాయి. అర్థమైందా? మన అన్ని కూడా ఇక్కడ నుండే స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు సంఘానికి కూడా శిరస్సు అని పిలువబడుతున్న యేసయ్యలో నుండే వస్తుంది. ఈ రోజు మీకు ఏం కావాలో నా దేవుడు ఆయన సంఘం కాబట్టి ఆయన తన దాసునికి ఆలోచనలు ఇచ్చి తన నోటికి బూరగా ఉండి నా దేవునితో మాట్లాడుతూ ఉంటాడు. ఈ సంఘం ఎవరిదంటే నతానియేలు పాస్టర్ కాదు. ఈ సంఘము ఒక వ్యక్తిది కాదు, ఒక డినామినేషన్ది కాదు, ఒక మినిస్ట్రీది కాదు. ఈ సంఘము క్రీస్తుది. ఆయనలో నుండే సంఘానికి సమస్తము బయలుదేరుచున్నది. ఆయనలో నుండి ఆశీర్వాదాలు వస్తున్నాయి సంఘములోనికి. ఆయనలో నుండి జీవం వస్తుంది సంఘంలోనికి. ఆయనలో నుండి పరిశుద్ధత వస్తుంది సంఘంలోనికి. ఆయనలో నుండి ఆత్మ వచ్చుచున్నది సంఘంలోనికి. ఆయనలో నుండి స్వస్థత వస్తుంది సంఘంలోనికి. సంఘమంతా కూడా ఆయనదే. ఈ సంఘానికి శిరస్సు ఆయనే కాబట్టి సంఘానికి సమస్తము ఆయనలో నుండి సప్లై అవుతున్నాయి. అందుగురించే ఈ జీవము గల సంఘములోనికి వచ్చిన నీ జీవితము పరిమళిస్తూ ఉన్నది. కారణం ఏంటిది అంటే నువ్వు ఎవరి వ్యక్తివి? క్రీస్తు శరీరము నువ్వు. ఇప్పుడు ఎవరి శరీరం అమ్మా? యేసయ్య శరీరం నీవు. ఆ శరీరంలో ఒక భాగం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1:23 చదువు. 1:23 చదువు.
ఆ సంఘము ఆయన శరీరము.
ఆయన శరీరము సరిపోతుంది.
సమస్త
ఆ సంఘము ఆయన. ఇప్పుడు ఈ సంఘము ఎవరిది? ఆయనది. ఈ సంఘానికి శిరస్సు ఆయనే, శరీరం అని పిలువబడుతున్న ఈ సంఘానికి ఆయనదే. సంఘము అంటేనే యేసు, యేసు అంటేనే సంఘం. తెలియక చాలా మంది మా సంఘము, నా సంఘము, మా డినామినేషన్, మీ డినామినేషన్, మా మినిస్ట్రీ, మీ మినిస్ట్రీ అంటారు. ఏ మినిస్ట్రీ లేదు, అన్ని మినిస్ట్రీలు యేసు మినిస్ట్రీ. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతా ఆయనలోనే ఉన్నది. సంఘానికి సమస్తం సప్లై ఆయనలో నుండే వచ్చుచున్నది. అందుగురించి ఆయన యొద్దకు వచ్చిన ప్రతి ప్రజలు అద్భుతాలు చూస్తూ ఉన్నారు. మనం కూడా చెప్తా ఉంటాం చాలాసార్లు, వాళ్ళు బాధపడుతుంటే, వాళ్ళు వేదన పడుతుంటే వెళ్ళి చెప్తాం, ఒకసారి మా చర్చికి రండి, చర్చికి రండి అంటే ఆ చర్చికి వస్తే ఏంటంటే, చర్చి అంటే సంఘము అనేది ఆయన కాబట్టి ఆయన దగ్గరికి వస్తే ఆయనలో అన్ని ఉన్నాయి. ఎవరికి ఏది కావాలన్నా అది ఆయన దగ్గర ఉంది. నీకు ఆశీర్వాదం కావాలన్నా ఆయన దగ్గర ఉంది. నీకు స్వస్థత కావాలన్నా ఆయన దగ్గరనే ఉన్నది. నీకు మేలు కావాలన్నా ఆయన దగ్గర ఉంది. నీ మనసులో సమాధానం లేదు, ఆయన దగ్గర ఉంది. ఎందుకంటే అన్నిటికీ అధిపతి ఆయన, సమాధానమునకు అధిపతి, స్వస్థపరచుటకు శక్తిమంతుడైన దేవుడు, సకల ఆశీర్వాదములకు కారణభూతుడు, సర్వంతర్యామి అయి ఉన్నాడు ఆయన. కాబట్టి ఆయనలో నుండి సమస్తం బయలుదేరుచున్నది. సంఘంలో నువ్వు అంటుకట్టబడిన వ్యక్తివై ఉంటే సంఘపు యొక్క ఆశీర్వాదాలు అనగా క్రీస్తులో ఉన్న పరిపూర్ణత నీలో పనిచేస్తుంది. అది గురించి ఆరాధనకు వచ్చినప్పుడు మీరు నిర్లక్ష్యం చేసి ఆరాధనలో ఉండగలిగిన శక్తిని తప్పించుకొని మీరు పారిపోయి తిరిగితే ఈ మేలులన్నీ నిన్ను దాటిపోతాయి, ఈ మేలులన్నీ దాటిపోతాయి. నేను నా జీవితంలో నేను ఇవన్నీ ఫేస్ చేస్తున్నాను అంటే యేసయ్యలో ఉన్న సమస్తం, ఆయనలో నుండి సమస్తము అనుగ్రహించబడుతుంది. నువ్వు పొందుకోవాలి అంటే ఆయన దగ్గర ఉన్నది సమస్తం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.